అర నిమిషంలో ప్రతి ఒక్కరూ మీకు అట్రాక్ట్ అయ్యే 5 పాయింట్లు చెప్తా. మీ ముక్కు మీ నోటికి 1 సెంటీమీటర్ దూరంలో ఉంటుంది. అయినా కూడా మీ నోట్లో వచ్చే దుర్వాసన రూమ్లో వాళ్ళకి, మీ ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది, కానీ మీ ముక్కుకు తెలియదు. నోటి దుర్వాసనకి ముఖ్యమైన పాయింట్స్ చెప్తాను, సేవ్ చేసుకోండి వీడియో. పళ్ళు శుభ్రంగా ఉంచుకోకపోవడం ఒక మెయిన్ పాయింట్. తర్వాత నాలుక క్లీన్ చేసుకోకపోవడం చాలామంది మిస్టేక్ చేస్తారు. తర్వాత చిగుర్ల ఇన్ఫెక్షన్, పంటి పుచ్చు, నీళ్లు తక్కువ తాగడం. ఈ ఎండాకాలంలో ఎక్కువగా నీళ్లు తక్కువ తాగుతారు జనాలు, మిస్ చేస్తారు. తర్వాత చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన ఇన్ఫెక్షన్స్. ఆ తర్వాత గ్యాస్ట్రైటిస్, స్ట్రెస్, నైట్స్ తక్కువ నిద్రపోకపోతే కూడా నోట్లో నుంచి బ్యాడ్ స్మెల్ అనిపిస్తుంది. మెడికేషన్, కొన్ని రకాల మందులు వాడేవాళ్ళు, డయాబెటీస్ అన్కంట్రోల్డ్ ఉన్నప్పుడు, షుగర్ ఎక్కువగా ఉండే వాళ్ళలో కూడా బ్యాడ్ బ్రెత్ వస్తుంది. ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్స్ ఉన్న బ్యాడ్ బ్రెత్ వస్తుంది. సో ఇవన్నీ పాయింట్స్ మీరు మైండ్లో పెట్టుకొని జాగ్రత్త చేసుకుంటే బ్యాడ్ బ్రెత్ ఉండదు, మీ చుట్టూ ఉండేవాళ్ళు మీతో చాలా హ్యాపీగా బాగుంటారు.